Friends, welcome back to NM Mouni Vlogs. Hi చెప్పు, హాయ్ చెప్పు. ఈరోజు అయితే మనం పుదీనా పచ్చడి చేసుకుందాం. పక్కా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా టేస్టీగా నా స్టైల్లో చేస్తున్నా అన్నట్టు. మీరు ఎలా చేస్తారో కూడా కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఈరోజు మా పాప కూడా వంట చేస్తుంది నాతోని.
వాయిస్ ఓవర్ మళ్ళీ ఇస్తున్నాను ఫ్రెండ్స్, అంటే వాయిస్ కరెక్ట్ రావట్లేదని, అంటే నా డైరెక్ట్గా మాట్లాడితే సరిగ్గా రావట్లేదు, డిస్టర్బెన్స్గా ఉంది. అందుకే ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని విధంగా ఫ్రై చేసుకోవాలి. అంటే పచ్చిమిర్చి కారం బట్టి ఫ్రై చేసుకోండి అని చెప్తున్నా. ఆయిల్లో చూస్తూ జాగ్రత్తగా చేసుకోండి. అంటే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క రకంగా ఉంటాయి పచ్చిమిర్చి, స్పైసీనెస్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, అందుకే చెప్తున్నాను. నేనైతే ఈ విధంగా తీసుకున్నాను క్వాంటిటీలో అయితే మీ స్పైసీనెస్ బట్టి తీసుకున్నాను చెప్తున్నాను. క్లారిటీగా ఫ్రై చేసుకోండి కదా, జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే మీద చిల్లుతాయి. పుదీనా కూడా ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి మంచిగా. పుదీనా ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే చట్నీ ఎంత టేస్టీగా వస్తుంది, లేకపోతే టేస్ట్ అంత బాగుండదు. ఫస్ట్ చెప్తున్నాను ఫ్రెండ్స్, మంచిగా ఫ్రై చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది, సింపుల్గా టేస్టీగా ఉంటుంది. అంటే నాస్టాలో ప్రిపేర్ చేస్తున్నా, స్కిప్ చేయకుండా ప్రిపేర్ చేసుకోండి. ఏంటి పుదీనా చూస్తే కొంచెం ముందు చట్నీ ఎలా చేస్తుంది సరిపోతుంది అనుకుంటున్నారా? చూడండి లాస్ట్కి ఏం యాడ్ చేస్తున్నానా. వెల్లుల్లిపాయలు కూడా ఈ విధంగా పుట్టు తీసుకొని వేసుకోండి. కొంచెం మినపప్పు కూడా వేసుకోండి. స్కిప్ చేయకుండా వేసుకోండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. నువ్వులు కూడా వేసుకోండి. నేను నువ్వుల క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేసుకున్నట్టు, పుదీనా కొంచెం తక్కువ ఉన్నది కాబట్టి, మేము ఉండే ఇద్దరమే కదా, 2 మెంబర్సే కాబట్టి కొంచెమే చేస్తున్నాను చట్నీ కూడా. లాస్ట్ కొంచెం జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మినపప్పు అండ్ నువ్వులు అయితే లాస్ట్కి వేసుకొని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఫాస్ట్గా ఫ్రై అవుతాయి కదా, అందుకే చెప్తున్నాను. లాస్ట్కి వేసుకొని మంచిగా దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. పచ్చిమిర్చి వేసుకొని ఫస్ట్ కొంచెం మిక్సీ పట్టుకోండి కచ్చపచ్చగా, తర్వాత ఆకు కూడా వేసుకొని మంచిగా పట్టుకోండి. అంటే ఇందాక మనం ఫ్రై చేసుకున్న మిక్సర్ కూడా, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. మరి గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. అంటే వన్ డేకి అయితే ఏం కాదు, ఒక అంటే ఫైవ్ డేస్ దాకా అయినా, 2-3 డేస్ 5 డేస్ దాకా ఉండాలంటే మాత్రం పక్క వాటర్ వేయకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే చట్నీ పోపు పెట్టుకుంటున్నాను. చూసారు ఎంత ఫాస్ట్గా అయిపోయిందో, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా నార్మల్గా పోపు పెట్టుకుంటే సరిపోతుంది, నేను చూపించిన విధంగా. ఇంగువ ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్, ఆప్షన్ అంతే, టేస్ట్ బాగుంటుంది ఇంగువ వేసుకుంటే. ఈ విధంగా వేసుకొని పోపు వేసుకుంటే చట్నీ అయితే చాలా చాలా బాగుంటుంది. దోశలో కూడా చాలా చాలా బాగుంటుంది. అంటే టిఫిన్స్కి అయినా కూడా చట్నీ చాలా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. పుదీనా తింటే మాత్రం హెల్త్కి అయితే చాలా చాలా మంచిది అన్నట్టు, అంటే ఆకలి పుడుతుంది అంటారు, అందుకే నేను లాస్ట్ కొన్ని వాటర్ వేసుకొని కూడా మిక్స్ చేసుకుంటున్నా అన్నట్టు. అంటే గట్టిగా ఉంది, కొంచెం పల్చగా ఉంటుందని. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎంతమందికి పుదీనా చట్నీ అంటే ఇష్టమో చెప్పండి. తినని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ తింటారు అన్నట్టు, అంత బాగుంటుంది. Bye friends.